అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ తిరుపతి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఈ రోజు నుండే తిరుపతి గంగమ్మ జాతర ప్రారంభం సందర్భంగా తిరుపతి ప్రజల కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చే దేవతగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరిగా ప్రసిద్ధి చెందిన తాతయ్యగుంట గంగమ్మ జాతర మంగళవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. గంగమ్మ ఆలయ ఆవరణంలోని కోడి స్తంభానికి, గర్భాలయంలోని అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. కోడి స్తంభానికి వడిబాలి కట్టడంతో లాంఛనంగా గంగ జాతర ప్రారంభమైంది. తిరుపతితాతయ్యగుంట గంగమ్మ జాతర యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. తిరుపతిలో నిర్వహించే గంగమ్మ జాతర ఎంతో సుప్రసిద్ధమైనది. అన్ని గ్రామాలకు ఉన్నట్టే తిరుపతి గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ. గంగమ్మకు 8 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వేలాది మందిగా తరలివస్తారు. పూర్వం తిరుపతిని పాలగాళ్ళు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలాత్కరించేవాడని, కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతోనే గడపాలంటూ ఆంక్షలు విధించేవాడని, ఈ పాలగాడిని అంతమొందించేందుకు, స్త్రీ జాతిని రక్షించేందుకు జగన్మాత తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలోని గంగమ్మగా జన్మించిందని భావిస్తారు. యుక్త వయసుకు వచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను కూడా బలాత్కరించబోయాడని, దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. తనను అంతమొందించేందుకే అవతరించిన పరాశక్తే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడని, వాడిని వెతుక్కుంటూ గంగమ్మ అనేక వేషాలు ధరించి 3 రోజుల పాటు గాలించింది. అయినా పాలెగాడు దొరకకపోయేసరికి నాలుగో రోజు గంగమ్మ దొరవేషం వేసిందని, దీంతో తన ప్రభువైన దొర వచ్చాడనుకొని పాలెగాడు బయటకు రాగానే వాడి తల నరికి సంహరించిందంటారు. ఈ దుష్ట శిక్షను తలుచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఏటా ప్రజలు ఈ తల్లికి జాతర నిర్వహిస్తారు. తమిళ సాంప్రదాయం ప్రకారం చిత్రినెల చివరి మంగళవారం చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి వడిబాలు కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలం అవిలాల గ్రామం నుంచి కైకాల కుల పెద్దల నుంచి పసుపు, కుంకుమ, నూతన వస్త్రాల సారను తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి 12 గంటలకు తిరుపతి పొలిమేరలో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలెవ్వరూ పొలిమేర్లు దాటరాదంటూ చాటింపు వేస్తారు. మర్నాటి నుంచి జాతర ప్రారంభమవుతుంది.
అలనాటి సాలగాళ్లు వధించేందుకు గంగమ్మ అనేక వేషాలు వేసినట్లు భక్తులు కూడా రకరకాల వేషాలు ధరిస్తారు. ఈ క్రమంలో మొదటి రోజైన బైరాగ వేషం వేస్తారు. కామాన్ని జయించడానికి గుర్తుగా ఆనాడు గంగమ్మ తల్లి ఈ బైరాగ వేషం వేసిందని భక్తుల నమ్మిక. రెండవ రోజు బండవేషం. మానవుడు కష్ట నష్టాలకు మెరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుందని అంటారు. మూడవ రోజు తోటి వేషం. దీన్ని పిల్లలు ఎక్కువగా వేస్తారు. నాలుగవ రోజు దొరవేషం. డప్పులు వాయిద్యాల సందడి మధ్య దొరవేషధారులు ఊరంతా ఊరేగుతారు. స్థల పురాణం ప్రకారం శనివారం నాడు అమ్మవారి దొరవేషంలో సాలగాణ్ణి సంహరిస్తుంది. స్థల పురాణం ప్రకారం శనివారం నాడు అమ్మవారు దొరవేషంలో ఉన్న సాలగాణ్ణి సంహరిస్తుంది. నాలుగో రోజున సాలగాణ్ణి సంహరించిన గంగమ్మ ఐదవ రోజున మాతంగి రూపం ధరించి పాలగాణ్ణి ఇంటికి వెళ్లి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందంటారు. జనన మరణాలు సాధారణమే అంటూ ఆమెకు ధైర్యవాచకాలు చెబుతుందని దీనికి గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారం నాడు మాతంగి వేషాలు వేస్తారు. ఆరో రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. ఏడో రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం జరుగుతుంది. గోపురాన్ని పోలిన సప్పరాలను వెదురు బద్దలతో తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. అలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషం వేసి, ఇక చివరి రోజున అత్యంత ప్రధానమైన ఘట్టం విశ్వరూప దర్శనం ఉంటుంది. జాతర మొదలైన రోజు నుంచి దీనికోసమే భక్తులు 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటారు. బుధవారం తెల్లవారుజామున 4 గంటలకు జరిగే ఈ విశ్వరూప దర్శనం కోసం వేలాది మంది భక్తులు రాత్రి నుంచే పడిగాపులు కాస్తారు. పేరంటాలు వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకుని నీలం రంగు ద్రవంతో బంకమట్టితో కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్నాక ఆ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. 8 రోజుల పాటు ఘనంగా ఎంతో వేడుకగా జరిగిన ఈ జాతర ఈ ఘట్టంతో ముగుస్తుంది. గంగమ్మ తల్లి తిరుమల శ్రీ వెంకటేశ్వరుని చెల్లెలని ప్రతీతి. అందుకే ఏటా జాతర సమయంలో గంగమ్మకు పసుపు, కుంకుమ, శేషవస్త్రాలు, గంప, చేట తదితర మంగళకర ద్రవ్యాలు మేళతాళాలతో తీసుకుని పుట్టింటి సారగా అందచేస్తారు. పూర్వం తిరుమల వచ్చే భక్తులు ముందుగా గంగమ్మను పూజించిన తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్లేవారని, ఈ విషయం తెలిసిన వారు ఇప్పటికీ అదే తరహాలో గంగమ్మ తల్లిని దర్శించుకున్నాకే శ్రీవారి దర్శనం చేసుకుంటారు. ఓం శ్రీ మాత్రే నమః. గోవింద హరి గోవింద.